మరి టాస్ టైంలో ఏం జరిగిందంటే ఫస్ట్ రైడ్ బెంగళూరు బుల్స్ నుంచి టాస్ గెలిచారు గుజరాత్.
Ten kabaddi, nine kabaddi, eight kabaddi, seven kabaddi, six kabaddi, five kabaddi, four kabaddi, three kabaddi, two kabaddi, one kabaddi. ఆట unlimited.
Match number one, Bengaluru Bulls taking on Gujarat Giants. మరి ఫస్ట్ రైడ్ కి the record breaker వచ్చాడు పర్దీప్ నర్వాల్. మరి బెంగళూరు ఆ ఇక్కడ పర్దీప్ నర్వాల్ చూస్తూ చూస్తూ సర్దుకుంటున్నాడు. ఈ లోపల సర్దేశారు అంతే.
Raider out. One point Gujarat Giants.
First point Gujarat Giants కి.
Expect the unexpected Pune leg లో. So first tackle celebrated by Shriram Finance Gujarat Giants నుండి. అప్రమత్తంగా ఉండకపోతే మాత్రం what big could happen అనేది ఈ first raid. I think first raid లోనే అది జరిగింది కాబట్టి he'll be more conscious అనిపిస్తుంది నాకు.
సీరియస్ గా అక్కడ మరొకసారి బెంగళూరు బుల్స్ డిఫెన్స్ బెటర్ అయింది. ఫస్ట్ ట్యాకిల్ పాయింట్ వాళ్ళకి.
Raider out. One point Bengaluru Bulls.
And ఈ సీజన్ లో ఎక్స్పెక్ట్ చేశారా ఇలాంటి పర్ఫార్మెన్స్ వస్తుందని చెప్పి?
Not from both the teams, ఎందుకంటే అంత స్ట్రాంగ్ కోచెస్ ఉన్నారు. నైస్ ఫ్రంటల్ బ్లాక్ అది లెఫ్ట్ కవర్ నుంచి. అండ్ తర్వాత ఫాలో త్రూ యాక్షన్ చూడొచ్చు, లెఫ్ట్ కార్నర్ నుంచి ఏ విధంగా సపోర్ట్ వచ్చిందో. Brilliant one. And Ajinkya step up అయ్యకపోతే చాలా కష్టం. And also the left corner మరొకసారి. Wow, brilliant start Gujarat Giants కి లెఫ్ట్ కార్నర్ నుండి కూడా.
Raider out. One point Gujarat Giants.
ఆ యాక్సిలరేషన్ అనేది ఇమీడియట్ గా జరగాలి కళ్యాణ్. ఎప్పుడైతే ఆల్రెడీ ఒక స్ప్రింటర్ లాగా స్టార్ట్ చేస్తారో ఆపోనెంట్ టీమ్ కి కూడా అలా తెలిసిపోతుంది ఎప్పుడు జంప్ తీసుకుంటారా అనేది. So different layers add చేయకపోతే ప్రిడిక్టబుల్ గా ఉంటే you know you'll be sent back.
Raider out. One point Bengaluru Bulls.
And Prateek దహియాని కూడా కోర్టు బయటకు పంపించారు. రెండు టీమ్స్ కూడా డిఫెన్స్ మంచి స్టార్ట్ అందుకున్నారు. Perfect ankle hold Nitin Rawal నుంచి, అండ్ దాని తర్వాత టైమ్లీ సపోర్ట్ కూడా దొరికింది.
More on ఇద్దరు కూడా లెఫ్ట్ రైడర్స్ అయిపోయారు. అండ్ సోంబీర్ చాలా చాలా బాగున్నాడు. And also you know right left cover లో కూడా అంతే Strong గా కనిపిస్తున్నాడు మోహిత్.
Raider out. One point Gujarat Giants.
కాబట్టి నో మేబీ రైట్ రైడర్స్ ఇంకొంచెం ఎక్కువగా యూజ్ చేస్తే బాగుంటుంది. You know halt అయిపోయారు. సెకండ్ టైం రైడ్కి వచ్చారు. అండ్ సెకండ్ టైం కూడా బాక్ లైన్ దగ్గరే పట్టేయడం చూస్తున్నాం కళ్యాణ్.
Raid.
పర్దీప్ నర్వాల్ అంటే తను ఫ్యాగ్ ఎండ్ ఆఫ్ his కెరీర్లో ఉన్నాడు. బట్ ఇలాంటి young raiders, yes touch point right corner పైన జై భగవాన్ సోంబీర్ పైన పాయింట్ స్కోర్ చేశాడు.
Raider safe. One point Bengaluru Bulls.
Jersey number four out.
Different layers add చేసుకున్నాడు. ఇప్పుడు కార్నర్ టు కార్నర్ అటాక్ చేస్తూనే వచ్చి మంచి టర్న్ అండ్ అటాక్ ఇచ్చాడు. బోనస్ చేస్తున్నట్టుగా ఫేక్ ఇచ్చాడు. తర్వాత ఎప్పుడైతే సోంబీర్ కిందికి బెండ్ అయ్యాడో కిక్ ఎగ్జిక్యూట్ చేస్తాడు. సో ఫేక్ ఇస్తాడు ఫస్ట్, బోనస్ చేస్తున్నట్టుగా, తర్వాత కిక్ ఎగ్జిక్యూట్ చేస్తాడు. రైట్ మూవ్ అది. And second layer of defence, what a phenomenal support అది.
ఇక్కడ ఏదో ఇంజురీ కన్సర్న్ లాగా కనపడుతుంది, ఎందుకంటే జంప్ చేసిన తర్వాత అక్కడ ల్యాండ్ అయినప్పుడు షోల్డర్ మీద ల్యాండ్ అయినట్టున్నాడు.
Official timeout.
I think పెద్ద ఇంజురీ కాకూడదు అని చెప్పి ఆశిద్దాం మనం కూడా.
Raider out, one point Bengaluru Bulls.
First hand touch చేశాడు, తర్వాత ల్యాండింగ్. యా, ఎల్బో దగ్గర కొంచెం ట్విస్ట్ అయినట్టుగా ఖచ్చితంగా కనిపిస్తోంది.
ట్యాకిల్ పాయింట్స్ చూడండి, ఆరు ఐదు, దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మరి పర్దీప్ నర్వాల్ని ఈసారి ఆ ఎస్కేప్ అయ్యాడు. ఫైనలీ Nabi బక్ష్ నుంచి escape అయ్యాడు.
Raider safe, bonus plus one point Bengaluru Bulls.
First raid Point Pardeep నర్వాల్కి ఈరోజు.
Jersey number two out.
Finally much needed points వచ్చాయి. ఫస్ట్ ఒక బోనస్ అటెంప్ట్ చేశాడు. అండ్ తర్వాత నబీ బక్ష్, మేబీ పర్దీప్ లెఫ్ట్ రైడర్ కాబట్టి రైట్ ఇన్ పొజిషన్ లో నిలబడ్డాడు.
హిమాన్షు సింగ్ ని రైడర్ గా అక్కడ బెంచ్ పై నుంచి తీసుకొచ్చారు. ఇక్కడ టచ్ పాయింట్ చాలా కాన్ఫిడెంట్ గా స్కోర్ చేశాడు. Brilliant touch point. Bengaluru Bulls కి ఇది కొంచెం ఎఫెక్ట్ లాంటిదే.
యా, substitute గా వచ్చిన ప్లేయర్ కి ఇది ఒక Advantage ఉంటుంది.
Raider safe, one point Gujarat Giants.
ఆపోనెంట్ టీమ్ వాళ్ళ మూవ్స్ ని గేజ్ చేయలేరు.
Jersey number forty-four out.
వాచ్ఫుల్ ఉండాలి. సోంబీర్ ఉన్నాడు రైట్ కార్నర్ లో. అక్కడ ట్యాకిల్ కోసం వెళదామా వద్దన్న డౌట్. Do or die time పెరిగిపోతుంది అండ్ ట్యాకిల్ చేశారు.
Raider out, bonus point Bengaluru Bulls, one point Gujarat Giants.
bonus కోసం వెళ్ళాడు. last seconds pressure అయితే కనపడింది పర్దీప్ పైన.
ఆ ఫుట్ వర్కే తేడా కొట్టింది కళ్యాణ్. సో పేషెన్స్ గా ఆడాలి. అండ్ రైట్ కార్నర్ నుండి number one jersey defender Naveen Kundu. And wow, what a solid block అది. అండ్ రఫ్ సూపర్ ట్యాకిల్, అచ్చం మొసలి పట్టు లాంటి tackle చూసాము.
Raider out, super tackle, two points Bengaluru Bulls.
Brilliant one.
సరైన టైంలో టూ పాయింట్స్ బెంగళూరు బుల్స్ కి. నవీన్ కుందుని ఇన్ చేశారు. అజింక్య పవార్ ప్లేస్ లో సబ్స్టిట్యూట్ చేసినటువంటి డిఫెండర్ మరి ఇక్కడ రైట్ టైంలో టూ పాయింట్స్ అందించగలిగాడు. ఆ బ్లాక్ నుంచి ఎస్కేప్ అవ్వటం అండ్ దాని తర్వాత జై అక్కడ గుమాన్ సింగ్ ని పర్ఫెక్ట్ గా ట్యాకిల్ చేశారు. Two points to Bengaluru Bulls.
Four members defence లో రాకేష్ హెచ్ఎస్ ఫస్ట్ రేడుకు వచ్చాడు రాకేష్. So let's see, Nitin Rawal లేడు. అండ్ సౌరభ్ నందల్ నుండి ఎస్కేప్ అవుతూ సింగిల్ పాయింటా లేకపోతే సపోర్ట్ కు వచ్చినటువంటి defender కూడా Prateek out అయ్యాడా?
First and second. Number twenty-two first.
Let's see.
నాకెందుకు మల్టిపుల్ పాయింట్స్ అనిపిస్తుంది Radhika.
Two points Gujarat Giants.
నిజంగా వచ్చి చెప్పాను, multiple points, two raid points.
Jersey number twenty-two and eleven out.
చాలా చక్కగా జంప్ ఓవర్ చేసి చైన్ నుంచి చాలా బాగా తప్పించుకొని మిడ్ లైన్ వరకు వెళ్ళిపోయాడు రాకేష్.
ఎస్, ఇక్కడ హెచ్ఎస్ఆర్ రాకేష్ వచ్చాడు మరొకసారి రేడికి. Let's see, ఇంతకుముందు పాయింట్ తీసుకున్నాడు. అండ్ వావ్, బ్రిలియంట్ ఎస్కేప్, మంచి అవుట్వర్డ్ టర్న్ తీసుకున్నాడు. అండ్ ఆల్ అవుట్ ప్రమాదంలోకి నెట్టేస్తున్నాడు టీమ్ ని.
Raider safe, one point Gujarat Giants.
So definite గా tough move ఇది.
Jersey number four out.
Nitin రావల్తో పాటు ఇంకొకరు ఎవరైనా సపోర్టింగ్ ఉంటే అది కూడా బాగుంటుంది నిజంగా అయితే.
అండ్ స్ట్రేంజ్లీ ఇక్కడ చూడొచ్చు, మనం you know Naveen కుందుని ఒక డిఫెండర్ ని రేడికి పంపించారు. అంటే సబ్స్టిట్యూషన్ లో కూడా రేడర్స్ లేరన్న కొరత కనిపిస్తోంది బెంగళూరు బుల్స్ లో. అట్లీస్ట్ సబ్స్టిట్యూట్ చేస్తే బోనస్ అయినా సాధిస్తారు కదా raiders. So wow, brilliant frontal block Neeraj Kumar నుండి లెఫ్ట్ కవర్ నుండి వచ్చాడు.
Raider out. All out. One plus two, three points. Gujarat Giants.
and I think ఇది బెంగళూరు బుల్స్ కోచ్ తప్పిదమనే చెప్పుకోవాలి. దీంతో మరి first all out points Gujarat Giants.
All in Bengaluru Bulls.
And Gujarat Giants ఈ all out points celebrate చేసుకుంటున్నారు శ్రీరామ్ ఫైనాన్స్ తో. Very well done, what a comeback ఇది.
Substitution, Bengaluru Bulls. Red.
అండ్ పర్దీప్ నర్వాల్ మరోసారి వచ్చిన తర్వాత లాస్ట్ ఫైవ్ రేట్స్ లో చూస్తే త్రీ రేట్ పాయింట్స్. సో మరోసారి స్టెప్ అప్ అయ్యి ఆడాలి. ఇనిషియల్ గా తడబడ్డాడు, బట్ then తర్వాత మాత్రం ఫోర్ పాయింట్స్ అయితే సాధించాడు టీం కోసం. అండ్ మరొక బిగ్ మిస్టేక్ Gujarat నుండి.
Raider safe, one point, Bengaluru Bulls.
ఈ స్కిల్ కావాలి మనకు పర్దీప్ నుండి.
Jersey number thirty-seven out.
టీంని బ్రిలియంట్ గా Shuffle చేయాలి అండ్ కన్ఫ్యూజ్ చేస్తూ పాయింట్ తీసుకెళ్ళాలి.
స్కోర్ చేసినప్పటికీ పర్దీప్ నర్వాల్ ఆ మూమెంట్ అయితే ఏదుందో ఇంతకు ముందు ఉన్నట్టు అంత క్విక్గా లేదు. ఎస్, అక్కడ ఒక చక్కని escape Rakesh నుండి.
Raider safe, two points. Number forty-four first out.
Back to back Gujarat Giants కి ఇది ఒక మంచి విషయము.
forty-four and six.
Riders అయితే బ్యాక్ టు బ్యాక్ పర్ఫామ్ చేస్తున్నారు, గుమాన్ Singh తో పాటు రాకేష్ కూడా.
Raider safe, two points, Gujarat Giants.
First అక్కడ lucky Kumar ని touch చేశాడు.
Number forty-four and six out.
టచ్ చేసిన తర్వాత you know body language అది కూడా జై భగవాన్ ఎందుకు వెళ్ళాడు ఒక రేడర్. ప్రతి మ్యాచ్ గెలవాలి, కాకపోతే do or die raid లో గుజరాత్ జైంట్స్ నుండి గుమాన్ సింగ్ బోనస్ కి ఆపర్చునిటీ లేదు.
Gujarat Giants.
సో పేషెన్స్ గా హోల్డ్ చేయగలగాలి బెంగళూరు బుల్స్. సౌరభ్ నందల్ ఉన్నాడు ఒకవైపు అండ్ యా నితిన్ రావల్ కూడా ఉన్నాడు. సో పేషెన్స్ గా ఆడగలగాలి. And Saurabh Nandal ankle hold, you know okay position లో అక్కడ వెయిట్ చేస్తున్నాడు.
Raider out, one point, Bengaluru Bulls.
సో మంచి యాంగిల్ దొరికింది, టైం పర్ఫెక్ట్ గా యాంటిసిపేట్ చేశాడు. కిక్ ఎగ్జిక్యూట్ చేస్తాడు అనుకున్నాడు, but dive tackle kick execute చేయగానే ఇన్ the air tackle చేశాడు.
సౌరభ్ నందల్ ఆ, ఆ, సమయస్ఫూర్తికి మెచ్చుకోవచ్చు. బ్యాలెన్స్ అవుట్ అవ్వకుండా ఏం మాత్రం యాంకిల్ హోల్డ్ అయితే చాలా బాగా చేశాడు. గుమాన్ సింగ్ ని అవుట్ చేశాడు do or die raid లో. నిజంగా ఇంతే బాగా డిఫెన్స్ కనుక ఆట తీరు కనబరిస్తే ఈ రోజు బెంగళూరు బుల్స్ the విజయం అని నేను అనుకుంటున్నాను రాధిక.
You know ఇద్దరికి పాసిబిలిటీ లేకపోలేదు. ఆ ఇలాంటి హేస్టీ ఛాలెంజెస్ చేయకూడదు. యాంగిల్ లేదు, special you know block చేయాలనుకున్నప్పుడు రేడర్ కన్నా ఒక స్టెప్ ముందుకెళ్ళాలి.
Raider safe, one point, Bengaluru Bulls. Jersey number eleven out.
డిఫెండర్ బ్లాక్ చేసే Position కి వెళ్ళి వైడ్ స్టాండ్స్ పెట్టి ఆర్మ్స్ ఓపెన్ చేస్తేనే అది పాసిబుల్ అవుతుంది.
Jersey number eleven.
అండ్ మీరు అన్నట్టుగా డిఫెన్స్ లో ఈరోజు అదరగొడుతున్నారు. అండ్ రేడింగ్ లో హెచ్ఎస్ రాకేష్ వచ్చిన తర్వాత కొంచెం సపోర్ట్ అయితే లభిస్తోంది.
Raider out.
రేడర్ అవుట్ ఇక్కడ. సో జెర్సీ pull అంటున్నాడు, బట్ then referees decision కోసం వెయిట్ చేయాలి.
One point, Bengaluru.
జెర్సీ పుల్ త్రూ ఏ మరి ట్యాకిల్ జరిగిందా అంటే అది కష్టం చెప్పడం. My God, Jersey pull జరిగింది అంటున్నారు, but let's see.
Kamar holder का कमर holder.
Jersey number twenty టూకి But rider అయితే అవుట్ అయ్యాడు.
Raider out, one point, Bengaluru Bulls.
బెంగళూరు బుల్స్ కి Point వచ్చింది.
Red.
Do or die raid ని సక్సెస్ చేస్తాడా లేదా అవుట్ అవుతాడా చూడాలి. ఎస్, అక్కడ ఒక చక్కని యాంకిల్ హోల్డ్ గుజరాత్ జైంట్స్ సోంబీర్ నుంచి ఈజీగా ట్యాకిల్ చేశారు.
Raider out, super tackle, two points, Gujarat Giants.
Group నుంచి కూడా మంచి సపోర్ట్ నటించింది. సూపర్ రాఫ్, సూపర్ ట్యాకిల్, అచ్చం ముసలి పట్టు.
బ్రిలియంట్, రైట్ టైంలో ఫైర్ అయ్యాడు సోంబీర్. ఎప్పుడైతే తనపై అటాక్ వెళ్ళాడో సుహేల్ సుని, తర్వాత యాంకిల్ హోల్డ్ గ్రిప్ చాలా బాగుంది. So one wrong move will be tough and చాలా డీప్ గా వెళ్ళాడు. Multi point raid ఇది.
Raider safe, two points, Bengaluru Bulls.
wow, right టైంలో సుశీల్ fire అవ్వడం చూసాము.
Jersey number eleven and thirty-seven out.
నేను అదే చెప్పబోతున్నాను. ఇందాక do or die కూడా do or die రైడ్కి ప్రదీప్ నర్వాల్ని కాకుండా సుశీల్ని పంపించుంటే చాలా బాగుండేది, చాలా ఈజీగా పాయింట్ తెచ్చేవాడు.
Time out, Bengaluru Bulls.
అండ్ మంచి క్రూషియల్ టైంలో మల్టిపుల్ పాయింట్స్ సాధించాడు సుశీల్ కుమార్.
ఇక్కడ ఒక ఫెయిల్డ్ ట్యాకిల్ కనుక జరిగితే మల్టిపుల్ పాయింట్స్ వెళ్ళిపోతాయి, టీం మళ్ళీ రివైవ్ అవుతుంది. And Sushil, what star player he turned out to be.
Raider safe, one point, Bengaluru Bulls.
Right టైంలో ఫైర్ అయ్యాడు, పాయింట్ తీసుకొచ్చాడు మరొకసారి.
Substitution, Gujarat Giants.
Rakesh ని చాలా లోపలికి వదులుతారు హిమాన్షుని. Time waste, last three four seconds and yes అక్కడ ఒక చక్కని గ్రూప్ ట్యాకిల్ హిమాన్షుని all out for Gujarat Giants.
Raider out. Bonus point, Gujarat Giants.
Bengaluru Bulls అయితే స్కోర్ సమం చేసేసింది అనుకుంటా నాకు తెలిసి దీంతో.
All out, one plus two, three points, Bengaluru Bulls.
Bonus point లభించింది కాబట్టి ఇంకా ఒక ఎడ్జ్ అయితే ఉంది గుజరాత్ జెయింట్స్ కి.
All in, Gujarat Giants.
అండ్ ఈ ఆల్ అవుట్ ని సెలబ్రేట్ చేసుకుంటుంది బెంగళూరు బుల్స్ శ్రీరామ్ ఫైనాన్స్ తో.
అండ్ బెంగళూరు బుల్స్ కూడా మంచి స్ట్రాటజీతో కంబ్యాక్ అయ్యారు. స్ట్రాటజిక్ టైం అవుట్ తర్వాత అక్కడ ఒక చక్కని గ్రూప్ ట్యాకిల్ చాలా చక్కగా అవుట్ చేశారు గుజరాత్ జెయింట్స్ రైడర్ ని.
Raider out. Bonus point, Gujarat Giants.
one more point దీంతో lead లోకి వెళ్ళిపోయింది Bengaluru Bulls thirty three and Gujarat Giants thirty two.
One point, Bengaluru Bulls.
What a strategy back to back teams నుంచి. సుశీల్ కుమార్ గ్రూప్ ట్యాకిల్ చేశారు. నాకు తెలిసి scores అయితే టై అయ్యాయి, కానీ ఇంకా లెవెన్ సెకండ్స్ టైం ఉంది.
Raider out. One point, Gujarat Giants.
మళ్ళీ do or die raid Gujarat Giants కి ఈసారి ఈసారి ఇది కనుక సక్సెస్ అయితే బెంగళూరు బుల్స్ ఈ రోజు విజయం Bengaluru Bulls they.
Already khatam, time out, please.
ఆ my God, అన్ని Possibilities ఉన్నాయి.
Do or die raid, Gujarat Giants.
టై అయ్యే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తోంది. బోనస్ కి ఆపర్చునిటీ ఉంది, కాకపోతే బోనస్ అయినా ఇస్తారా? Do or die raid కాబట్టి అట్లీస్ట్ బోనస్ పాయింట్ ఇచ్చినా కూడా పర్వాలేదు. కానీ ఓ multi layer defence Bengaluru Bulls scores level చేసుకున్నారు.
Raider out. One point, Bengaluru Bulls.
It's tie.
ఈ సీజన్ లో నిజంగా ఇది ఎయిత్ టై, ఇన్ని టై మ్యాచెస్ అవుతాయని ఎవరు ఊహించలేదు. నిజంగా Super match.
Match over.
మనం స్టార్టింగ్ లో అనుకున్నాము నెయిల్ బైటింగ్ మ్యాచ్ ఉంటుందని.
ఈరోజు you know Saurabh Nandal and Nitin Rawal brilliant contribution team నుండి.